చాలా అంటే చాలా రుచిగా మినపవడలు ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా నూనెలో వేయించకుండా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనెలో వేయించకుండా తయారు చేసుకున్న మినపవడల కోసం ఇక్కడ నేను ఒక గిద్ద వరకు మినపప్పుని 4 గంటల సేపు నానపెట్టేసుకున్నానండి. నానపెట్టుకున్న మినపప్పులోని నీటి మొత్తాన్ని వంచేసుకోవాలి. వంచేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మినపప్పు వేసుకోవాలి. గ్రైండర్లో వేయకుండా మిక్సీ జార్లో మినప్పప్పుని మిక్సీ పట్టేవాళ్ళు ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఈ విధంగా మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్లు వేయకుండా 2 లేదా 3 ఐస్ క్యూబ్స్ వేసుకొని, కుదిరితే కావాలంటే తర్వాత ఒక చుక్క నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న పిండిని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండిని కొంచెం ఎక్కువసేపు చేతితో కలుపుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో పిండి అనేది మిక్సీ పట్టుకున్నాం కాబట్టి. అలాగే ఇక్కడ నూనె లేకుండా ఈ మినపవడలు తయారు చేసుకోవటానికి 2 లేదా 3 చెంచాల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గారెల్లాగా వేసుకోవటమేనండి. ఇక్కడ నేను అరిటాకు తీసుకొని అరిటాకుని తడుపుకున్న తర్వాత ఇలా వడలు వేసుకుంటున్నాను. అయితే నేను తయారు చేసుకునే ఈ మినప వడల్ని నూనెలో వేయించకుండా ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కేవలం ఒక చెంచా నెయ్యి మాత్రమే వేసుకొని ప్యాన్లో ఇప్పుడు మినప వడలు అనేవి వేసుకోవాలి. మామూలుగా అయితే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. నూనె లేకుండా తినాలి మినపవడలు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చక్కగా మినపవడల్ని ఇష్టంగా తినచ్చు. ఎవరైతే డైట్ చేయాలి, నూనె వస్తువులు తినకూడదు అనుకుంటారో వాళ్ళు కూడా మినపవడలు తినాలి అంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. మరి మీ అందరికీ నూనెలో వేయించకుండా తయారు చేసుకున్న ఈ మినపవడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.